హాయ్ అండి, హ్యాండ్స్ కొరసగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఫస్ట్ హ్యాండ్స్ని ఫస్ట్ స్టిచ్చింగ్ చేస్తాం కదా అంచు, ఆ అంచు జాయింట్ తీసేయాలి. తీసేసి దీన్ని స్ట్రైట్గా ఐరన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత శారీలో క్లాత్ తీసుకోవాలి. హ్యాండ్స్కి ఎంత పొడవో అంత తీసుకుని వెడల్పు అయితే మీకు పొడవుని బట్టి, హ్యాండ్స్ పొడవుని బట్టి చూసుకుని శారీలో క్లాత్ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత లైనింగ్ కూడా సేమ్ అలాగే తీసుకోవాలి. అలా తీసుకుని ఇప్పుడు పైన పెట్టాలండి, లోపల వైపు నుంచి లైనింగు, ఇదేమో బయట, రైట్ సైడు రాంగ్ సైడు ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా జాయింట్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా వేసేసుకోవాలండి, కదలకోకుండా ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ తక్కువగా ఉన్నప్పుడు కురుసుగా ఉంటాయి, కొంతమంది తొడగరు కదా కురుసుగా ఉంటే, అలాంటి వాళ్ళు ఇలా ఏం చేయాలని ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా స్టిచ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా, ఫినిషింగ్ కూడా లోపల వైపు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా వేసి స్టిచ్ వేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా వేసి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి. హ్యాండ్స్ దగ్గర స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుని మధ్యలో మీకు ఇష్టం ఉంటే ఏమైనా మోడల్ వేసుకోవచ్చండి. అంచు ఇలా పైన మళ్ళా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా లాగి పెట్టి స్టిచ్ వేయాలండి, లేకపోతే ముడతల్లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు వేసిన తర్వాత స్ట్రైట్గా లైన్ చేసుకుని చివర ఒక కుట్టు వేసేసుకోండి. చివరి వైపు ఒక కుట్టు వేసేసుకుని ఎగుడు దిగుడు ఉంటే కట్ చేయండి. ఇలా రెండు అంచులు ఉన్నాయనుకోండి, పైన ఒక అంచు వేయండి ఇష్టం ఉంటే, లేదనుకుంటే స్కిప్ చేయండి. కింద గోటు వేసుకుని పైన అంచు వేసుకోవచ్చు, లేదంటే పైన కూడా ఏదైనా అంచు వేసుకోవచ్చు, కింద కూడా అంచు వేసుకోవచ్చు అండి ఉంటే కనుక. ఇలా వేసుకుని చివరన ఒక కుట్టు వేసేయండి, క్లాత్ కదలకుండా ఉంటుంది. ఇలా చివరన ఒక కుట్టు వేసేసిన తర్వాత రెండో హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. రాంగ్ సైడు రైట్ సైడ్ ఉంటుంది, చూసుకుని స్టిచ్ వేయండి. ఒకవేళ మీరు హ్యాండ్స్కి క్లాత్ కట్ చేశారు కదా, అది శారీలో తక్కువైంది అనుకోండి, మనం లైనింగ్ జాకెట్లు ఉంటాయి కదా, సేమ్ కలరు శారీ కలరు లోపల వైపు కట్టు సంగి దగ్గర స్టిచ్ వేసుకుంటే మనకి కురసగా అనిపించదు శారీ. ఎక్కువ కావాలనుకొని కట్ చేస్తారు కదండి, అలాంటి వాళ్ళకి టిప్పు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెండు హ్యాండ్స్ ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకుని ఒక పిన్ని పెట్టేయండి కదలకుండా షోల్డర్ దగ్గర నుంచి.
స్ట్రైట్గా చేసి ఒక పిన్ను పెట్టేయండి. ఇలా పెట్టిన తర్వాత ఇలా ఆమ్ రౌండ్ దగ్గర కూడా కరెక్ట్గా చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉందో లేదో. ఇప్పుడు చెక్ చేసుకుని ఎగుడు దిగుడు ఉంటాయి కదా పీసులు అవి, ఇవి స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత మనం ఇప్పేసాం కదండి అంచు, ఆ అంచు ఈ విధంగా కింద వైపు నుంచి జాయింట్ చేయాలి. చూసారా, ఇలా కింద రైట్ సైడు పైకి ఉండాలండి, రాంగ్ సైడు కింద వైపుకు ఉండాలి. అలా హ్యాండ్స్ అంచు జాయిన్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి చివరన. ఇలా వేయడం వల్ల ఫినిషింగ్ బాగుంటుందండి. కింద వైపు అంచులు అమ్మి ఏమీ కనబడవు, నీట్గా ఉంటుంది. లోపలికి వెళ్ళిపోతాయి అంచులు అవి, నీట్గా ఉంటుంది అనమాట. ఇలా అంచు హ్యాండ్స్ జాయిన్ చేసేసిన తర్వాత ఇలా లోపల వైపుకి పైన వైపుకి అనమాట, లోపల వైపుకి కాదు, ఇలా పైన వైపుకి ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసి చివర ఒక కుట్టు వేసేసుకోవాలి. కొంతమంది పాత వాడలేని శారీలు ఉంటాయి కదండి, వాళ్ళకు కూడా హ్యాండ్స్ తక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్పు. ఇలా చివరన ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత చూసారా, నీట్గా ఉంది, ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్ పైన వైపు ఫోల్డ్ చేసి లోపల వైపుకు ఒక స్టిచ్ వేసేసుకోవాలి. లోపల వైపు ఫోల్డింగ్ చేయాలండి. మీకు ఇలా బ్లాక్ వైపు బ్లాక్ కలరు కొంచెం ఉండేలాగా స్టిచ్ వేశారనుకోండి, మనకి డిజైనింగ్గా ఉంటుంది, గోటు వేసినట్టు ఉంటుందన్నమాట. అందుకనే నేను లోపల వైపుకి మరీ బ్లాక్ కలర్ కొంచెం పైకి వచ్చేలాగా స్టిచ్ వేస్తున్నాను. చూసారా, ఇలా అనమాట. ఇలా మొత్తం స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే రెండో హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే వేసేసుకోవాలండి. రాదు అనుకున్న వాళ్ళు ఇలా మామూలు హ్యాండ్స్ ఖాళీగా కూర్చున్నప్పుడు ఇలా హ్యాండ్స్ ఇప్పేసి ఇలా శారీలో క్లాత్ తీసి ఇలా జాయిన్ చేశారనుకోండి, నీట్గా ఉంటుంది, మనకి డిజైనింగ్గా ఉంటుంది. జాకెట్ మనం వాడుకోవచ్చు. కొంతమంది వాడకుండా ఉంటారు కురుసుగా ఉన్నదనేసి. అలా కాకుండా ఇలా చాలా బాగుంటుందండి. నేను స్టిచ్ వేశాక చూపిస్తాను. ఇలా రెండో హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. కుట్టిన తర్వాత చాలా బాగుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్పు. చూసారా ఫినిషింగ్ ఎంత బాగుందో. సేమ్ లైనింగ్ కలర్ దొరకలేదండి, అందుకే వేరే కలర్ వేసాను. లోపల వైపే కదా అని వేసానండి. ఇప్పుడు హ్యాండ్స్ బ్లౌజు మనం ఆది బ్లౌజు చెక్ చేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి నీట్గా. 2-3 కుట్లు వేసేసుకోవాలి అటువైపు ఇటువైపు.
చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. వాళ్ళలేని బ్లౌజులు కురుసుగా ఉన్న హ్యాండ్స్ కురుసుగా ఉన్నాయి వాడరు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. చూసారా ఎంత నీట్గా ఉందో, కరెక్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఐరన్ చేసేస్తే ఇంకా బాగా నీట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో. Thanks for watching.